కెనడా ప్రధాని justin trudeau తన పదవికి రాజీనామా చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. రానున్న నలభై ఎనిమిది గంటల్లో లిబరల్ పార్టీ నాయకుడిగా రాజీనామా చేస్తున్నానని మెయిల్ గ్లోబ్ పేర్కొన్నాయి. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు రానున్న ఎన్నికల్లో ప్రజా వ్యతిరేకత దృష్ట్యా పరిస్థితులను ముందే ఊహించి ఆయన తన పదవికి రాజీనామా చేయనున్నట్టు ప్రపంచ మీడియా సంస్థలు వెల్లడించాయి. ఈ బుధవారం పార్టీ ముఖ్య నేతల సమావేశం జరగనుంది. ఆ సభలో తన పార్టీ ఎంపీలే తన్ను బలవంతంగా దింపేసే కంటే ముందే తనే రాజీనామా చేసే దిశగా trudeau ఆలోచిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. లిబరల్ పార్టీ నాయకుడిగా రాజీనామా చేసిన తర్వాత ఆయన ప్రధానిగా కూడా రాజీనామా చేస్తారా లేదా కొత్త ప్రధాని ఎన్నుకునేంత వరకు అదే పదవిలో కొనసాగుతారా అనే విషయంపై ఇంకా పూర్తి స్పష్టత రావాల్సి ఉంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో కెనడా ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ లిబరల్ పార్టీ గ్రాఫ్ పడిపోతూ రావడంతో పాటుగా కన్సర్వేటివ్ పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది. దీనిపై కొంతకాలంగా ఆందోళన వ్యక్తం చేస్తున్న పార్టీ సభ్యులు ట్రూడోపై ఒత్తిడి పెంచారు. ఆయన ఇద్దరు సహచర మంత్రులు కూడా డిసెంబర్లో రాజీనామా చేశారు. ఆ తర్వాత నుంచి ఆయన పెద్దగా బయట కనిపించడం లేదు. జస్టిన్ ట్రూడోపై సొంత పార్టీ నేతలు తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారు. ఎన్నికల సర్వేలు ఒక ఎత్తు అయితే ట్రంప్ తాజా నిర్ణయం ట్రూడోపై వ్యతిరేకతను మరింత పెంచింది. కెనడాపై టారిఫ్లు పెంచుతానని ట్రంప్ ప్రకటించడంతో దానికి ప్రతిస్పందన ఎలా ఉండబోతుందంటూ కెనడా వ్యాపారవేత్తలు తీవ్ర ఒత్తిడి పెంచారు. అంతేకాకుండా కెనడా యాభై ఒకటవ అమెరికా రాష్ట్రమైతే ట్యాక్సులు తగ్గిస్తానంటూ ట్రూడోపై సెటైర్లు వేశారు ట్రంప్. దీంతో ఒత్తిడి అంతకంతకు పెరుగుతూ వస్తుంది. రాజీనామా వార్తలపై trudeau ఆఫీస్ కానీ అధికారులు కానీ ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. రెండు వేల పదమూడులో లిబరల్ పార్టీ విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పుడు పార్టీ నాయకుడిగా trudeau బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పదిహేనులో పార్టీని విజయ తీరాలకు చేర్చి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. మళ్లీ పన్నెండు ఏండ్ల తరువాత లిబరల్ పార్టీ ఇప్పుడు నాయకత్వ మార్పు వైపు చూస్తుంది.